ఈ ఆంధ్రప్రదేశ్లో 2026-27కు గాను ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ విషయాలు కొన్ని ఈ రాష్ట్ర ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈరోజు మేము ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేశాం. 2026-27 బడ్జెట్లో రాష్ట్ర మైనార్టీలకు ఈ రాష్ట్ర ప్రభుత్వం 6,090 కోట్లు కేటాయింపు చేసింది. 6,090 కోట్లు కేటాయింపు ఏ దేనికి సరిపోతాయనేది కూడా ఈ ప్రభుత్వ పెద్దలు తెలియాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే 2019 నుంచి 2024 మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మైనార్టీలకు జరిగిన మేలు గతంలో ఎన్నడూ జరగలేదు. ఈ 2 సంవత్సరాల కాలంలో కూడా జరగలేదు. ఇప్పుడు వాళ్ళు మాయమాటలతో, అంకెలు గారడితో మైనార్టీలకు ఏదో మేము చేసేసామని చెప్పి ఈ కూటమి పెద్దలు తెలియజేస్తున్నారు. వాస్తవానికి మేము అడిగే ఈ ప్రశ్నలకి తెలుగుదేశం నాయకులు కానీ, తెలుగుదేశం మైనార్టీ నాయకులు, అదేవిధంగా కూటమిలో ఎవరైనా సరే మీరు దీన్ని ఆన్సర్ చేయాల్సిందిగా నేను కోరుతున్నా. మీరు 2024 ఎన్నికల్లో సూపర్ 6 అని చెప్పి హామీలు ఇచ్చారు. సూపర్ 6లో మీరు చెప్పిన హామీలకి ఇప్పుడు కేటాయించిన నిధులలో ఎంత వ్యత్యాసం ఉందో మీరు చూడండి. అసలు ఆడబిడ్డ నిధి గురించి ఎక్కడ ప్రస్తావన తేలేదు. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల గురించి ఎక్కడ ప్రస్తావన లేదు. అదేవిధంగా నిరుద్యోగ భృతి గురించి కూడా ఎక్కడ ప్రస్తావన లేదు. నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయము, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ సంక్షేమ పథకమైనా కూడా ప్రజలకు నేరుగా చేరేటప్పుడు దాదాపు లబ్ధి పొందిన వాటిలలో మైనార్టీలు అధిక శాతం ఉన్నారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం చూపిస్తున్న అంకెల గారడితో మైనార్టీలకు ఎటువంటి లబ్ధి చేరేది కాక అనవసరంగా ఇటువంటి ప్రభుత్వం పాలనలో మేము ఉన్నామని చెప్పి కూడా ఆలోచించే ఇది ఆవశ్యకత ఏర్పడింది. 2025 ఏప్రిల్ నెలలో సబ్సిడీ రుణాలు ఇస్తామని ఈ కూటమి పెద్దలు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అందరి దగ్గర అప్లికేషన్లు తీసుకున్నారు. 2025 ఏప్రిల్లో దాదాపు సంవత్సర కాలం పూర్తి అయిపోయింది. దాని గురించి ఎటువంటి ప్రస్తావన లేదు. ఈ బడ్జెట్లో నిధులు కేటాయింపు లేదు. ఇది మాయమాట కాదా? మీరు ప్రజలకు మోసం చేసినట్టు కాదా? అదేవిధంగా ఈ దేశంలో దాదాపు 20% మైనార్టీ ముస్లిమ్స్ ఉన్నారు. ఈ రాష్ట్రంలో కూడా అధిక శాతం ముస్లిమ్స్ కూడా ఉన్నారు. మేము అడిగేది మా హక్కుగా మాకు ఉపాధి కల్పించండి, విద్యా అవకాశాలను పెంచండి, సంక్షేమ పథకాలను కూడా మైనార్టీలకు చేరువైనట్టు చేయండి అని చెప్పి కోరుకుంటారు మైనార్టీలు. కానీ ఈ ప్రభుత్వం అన్ని విధాలుగా అన్ని రకాలుగా మైనార్టీలు మోసం చేస్తూ కాలం గడిపేస్తుంది. ఇదే విధంగా వాళ్ళు ఈ ఎన్నికల ముందు ప్రతి మసీదుకి ఆర్థిక సహాయంగా మేము నెలకు 5,000 ఇస్తామని చెప్పి గతంలో చెప్పారు. ఈ 20 నెలల కాలంలో మసీదులకు ఏమైనా ఆర్థిక సాయం చేశారా? బడ్జెట్లో అయినా కూడా దాని గురించి ప్రస్తావన తెలిపారా? ఇవన్నీ బడ్జెట్కి సంబంధించినటే, మైనార్టీ వెల్ఫేర్కి సంబంధించినవి మొత్తం బడ్జెట్లో ఉండే ఈ 40 పేజీలు, కానీ దాంట్లో ఎక్కడా దాని ప్రస్తావనే తీసుకురాలేదు. అదేవిధంగా దుల్హన్ పథకం గురించి దానికి ఏమైనా కేటాయింపు ఉందా? అది లేదు. 2019 నుంచి 2024 వరకు తెలుగుదేశం నాయకులు సందు సందు గల్లీ గల్లీ మేము రంజాన్ తోఫా ఇచ్చాము, జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వలేదని చెప్పారు. కానీ చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన తర్వాత ఇది రెండో రంజాన్, ఇప్పుడైనా రంజాన్ తోఫా మీరు ఇస్తున్నారా అని చెప్పి తెలుగుదేశం వారి నాయకులు నేను ప్రశ్నిస్తున్నా. మాయ మాటలు చెప్పి సీట్లు ఎక్కడం కాదు, ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం అంటే మీరు జగన్మోహన్ రెడ్డి గారిని చూసి నేర్చుకోవాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా మైనార్టీల విద్య పట్ల గతంలో ఎంఎస్డిపిగా ఉన్న ఒక స్కీమ్ని మీరు ప్రధానమంత్రి జన వికాస్గా మార్చినారు, కానీ దానికి తగిన కేటాయింపులు ఎక్కడున్నాయి? ఈ ఉమ్మడి అనంతపురం జిల్లాలో ముఖ్యంగా 4 నియోజకవర్గాలలో తాడిపత్రి కావచ్చు, కదిరి కావచ్చు, గుంతకల్, అదేవిధంగా హిందూపూర్, ఇక్కడ అత్యధికంగా ముస్లిమ్స్ ఉంటారు. అక్కడ రెసిడెన్షియల్ స్కూల్స్ కానీ, వాళ్లకు రావాల్సిన సదుపాయాలు కానీ, చదువు కోసం రావాల్సిన సదుపాయాలు కానీ దాని గురించి ఎవరైనా పట్టించుకుంటున్నారా? అక్కడ ఏం జరుగుతుంది? రెసిడెన్షియల్ స్కూల్స్ దుస్థితి ఏముంది ఈరోజు? ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వం గుర్తించాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను. తెలుగుదేశంలో కూడా చాలా మంచి నాయకులు ఉన్నారు. మేము ప్రతిపక్షంలో ఉన్నామని చెప్పి ప్రతి ఒక్కటి విమర్శించడం మా పని కాదు. మంచిని మంచి అని చెప్తాము, చెయ్యని దాన్ని ప్రశ్నిస్తాము, చేసే వరకు కూడా పోరాడతాము. ఆ మాటను ఎందుకంటున్నానంటే ఈ వక్ఫ్ బోర్డు విషయం, వక్ఫ్ బోర్డు భూముల విషయంలో కూడా నెల్లూరు ప్రాంతంలో మీరు ఇంటర్నేషనల్ మైనార్టీల కోసం ఇంటర్నేషనల్ స్కూల్ తీసుకొస్తున్నారు, మేము స్వాగతిస్తున్నాం. అదేవిధంగా గుంటూరు ప్రాంతంలో అంజుమాన్ ఇస్లామిక్ సంస్థకు సంబంధించిన భూముల్ని ప్రభుత్వము ఇండస్ట్రీ పార్క్ కోసం మార్చేదానికి మేము వ్యతిరేకిస్తున్నాము. మీరు ఎటువంటి దానికి సంబంధించి ఎటువంటి పెద్ద సంప్రదింపులు లేకుండా డైరెక్ట్గా మీరు అది ప్రభుత్వ భూమిగా మీరు మార్చేసుకొని ఇండస్ట్రియల్ పార్క్ కోసం కేటాయించమన్నారు. దానికోసం ఖచ్చితంగా YSRCongressParty వ్యతిరేకిస్తుంది. మంచిని మంచిగానే చెప్తాము. మైనార్టీలకు ఏదైనా జరిగే ఆటంకాన్ని మేము ఖచ్చితంగా పోరాడతాం. ఆటంకం కలిగిస్తే ఖచ్చితంగా దాని మీద పోరాడతామని తెలియజేస్తున్నాను. అదేవిధంగా నేను చివరిగా ఒకటి చెప్పదలుచుకున్నాను, మైనార్టీలు కేవలం ఓటు బ్యాంకుకు మాత్రం చూడొద్దండి. ఈ దేశంలో మేము మా భాగస్వామ్యం కూడా ఉందని గుర్తించాలి. మాకు హక్కుగా వచ్చేటి ఖచ్చితంగా కల్పించాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సబ్ప్లాన్ అమలుపరిచి సబ్ప్లాన్కు నిధులు కేటాయించి మైనార్టీలకు మంచి చేసిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా గతంలో సంచార కమిటీ కూడా నివేదిక ఇచ్చింది. ఆ నివేదికని ఇప్పటి వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ కూడా దాన్ని పాటించడం లేదు, గుర్తించడం లేదు. కాబట్టి మైనార్టీలు కేవలం ఓటు బ్యాంకుగా చూడొద్దండి. మైనార్టీలు కూడా ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఒక ప్రజలుగా గుర్తించి మాకు హక్కుగా వచ్చే ప్రతి హక్కుని మాకు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. Thank you.